Hello,
Sir sir నమస్కారం సార్.
ఇప్పుడు ఈ పెరిక సర్టిఫికేట్ ఇవ్వట్లేదా?
సార్ అది మైగ్రేషన్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ బయట నుంచి వస్తే వాళ్ళకి ఏదైనా
కాదబ్బా, వాళ్ళు ఒక నిమిషం, మైగ్రేషన్ వాళ్ళు okay, but hundred and fifty దాదాపు వంద సంవత్సరాల నుంచి ఉంటున్న వాళ్ళకి
వాళ్ళకి మ- ఏదన్నా మ- అంటే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏదైనా కనుక ఉంటే ఇస్తున్నాం సార్. అంటే వాళ్ళ సంఘం ఏదన్నా ఉండి
డాక్యుమెంట్ మొత్తం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏం డాక్యుమెంట్లు కావాలి?
దాని తర్వాత ఇంతకు ముందు మనం ఏమైనా ఇచ్చిండి అంటే ఇంత గతంలో వాళ్ళ సర్టిఫికేట్లు వాళ్ళ ఫోర్ ఫాదర్స్ కానీ వాళ్ళందరూ తీసుకుంటూ
వచ్చిన ఉందమ్మా.
సార్.
వస్తుంటే
మా వాడు మా వాడు ఇక్కడే చేశారు, రిటైర్మెంట్ అయ్యాడు. ఆయన చనిపోయారు. సపోజ్ చెప్తాను, అన్ని ఆయన చేసిన ఉద్యోగంతో సహా పిల్లలు పిల్లల సర్టిఫికేట్ రెండు వేల పంతొమ్మిది దాకా ఇచ్చారు సార్.
ఇప్పుడు ఒక కాదు, ఒక నిమిషం బా, వాళ్ళ హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయీ,
తర్వాత ఇవ్వడం మానేశారు.
సార్ సార్
వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పుడు రిటైర్డ్
ఆ, ఆయన ఎస్ఆర్ లో రాసి ఉంటుంది.
ఎస్ఆర్ లో కూడా ఎస్ఆర్ కూడా
వాళ్ళ వాళ్ళ ఆరిజిన్
ఉందా?
ఎస్ఆర్ కూడా ఉంది సార్.
సరే, ఒక్క నిమిషం అబ్బా, ఆ ఎస్ఆర్ తో పంపించి ఆ డీటెయిల్స్ పంపిస్తారు, దగ్గరుండి చేయించు విత్ ఇన్.
బట్టి అట్లాగే చూసి ఇస్తున్నాం సార్. అలాగే సార్. సార్ అలాగే సార్.
అమ్మా ఒక నిమిషం, నీ కాగితాలన్నీ సిద్ధి తీసుకో. నీ సెట్ ఒక సెట్ ఉంది కదమ్మా, తీసుకో. మా వేరు దగ్గరుండి నేను ఎంఆర్ చెప్పాను, మీ ఎస్ఆర్ సర్టిఫికేట్ కానీ ఉంటే మీకు ఇచ్చేస్తారమ్మా.
Thank you sir.
Twenty one week.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.